Sir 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 sir
విద్యార్థి దశలోనే ఉద్యమాలు నడిపిండు, అరవై తొమ్మిది పోరుకు ఆజానీ ఓటిండు, అరవై తొమ్మిది పోరుకు.
శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే
గౌరవ శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారికి, పంతొమ్మిది
వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, విద్య పూర్తిగా రాని వాళ్ళు, సాంకేతిక నైపుణ్యం లేని రైతులు ఏదైనా చిన్న చిన్న తప్పిదాలు
ఇక్కడ వచ్చిన సోదర కార్యకర్తలందరూ కూడా ఇక్కడి నుంచి సూర్యాపేట పట్టణంలో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ఇప్పుడు పాలాభిషేకం కార్యక్రమం మంత్రివర్గానికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అక్కడ దాకా రావాల్సిందిగా కోరుతూ.
మూడు వేల ఆరు వందల ఇరవై రెండు మంది రైతులకు రుణమాఫీ అయిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే ఆలోచించమని అడుగుతున్నాం. ఎందుకంటే మూడు వేల ఆరు వందల ఇరవై రెండు మంది ఈ లక్ష రూప లక్షల లోపల ఉండబోయిన రుణం తీసుకున్న వారికి ఈరోజు మాఫీ అవుతుంది. మళ్ళీ రెండవ విడతలో కూడా చాలామందికి మాఫీ అవుతుంది. రెండు లక్షల కూడా మాఫీ అవుతుంది. అందుగురించే మేము ఇచ్చిన మాట ప్రకారం తప్పనిసరిగా ఏదైతే ఆరు గ్యారంటీస్తో పాటు ఇంకా ఇతర సంక్షేమ కార్యక్రమం తప్పనిసరిగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారు మొదలే సవాలు విసిరినారు. పదిహేను ఆగస్టు లోపల మేము చేయకుంటే ఆ రోజు మనం చూద్దామన్నారు. పదిహేను లోపల చేస్తే నువ్వు రాజీనామా చేస్తావని మేము అడగలే. ఆయనంతటే రాజీనామా చేస్తామన్నాడు. కానీ ఆయనకు వదిలిపెడుతున్నాం ఈరోజు. ఎందుకొరకంటే ఆయన చెప్పినాడు కాబట్టి. మరి ఒక విషయంలో ఈ సందర్భంగా మనం చేయాలి, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళే ఈ రుణమాఫీ అయితే అని చెప్పి ప్రచారం చేసినారు, బాగా ప్రచారం చేసినారు. తెల్ల కార్డులైనా కానీ ఏదైనా కానీ ఫ్యామిలీ యూనిట్ గుర్తించేటందుకు మాత్రమే అది తీసుకోబడుతుంది తప్ప వేరే విధంగా కాదని చెప్పి ఈ సందర్భంగా తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఇస్తారు అని చెప్పి పెద్ద ప్రచారం చేసినారు, దుష్ప్రచారం చేసినారు. కానీ అది కాదు. ఒక గుర్తింపు కొరకు, ఏదైనా గుర్తింపు కావాలన్నప్పుడు ఈ విధంగా.
ఎవరైనా ఈరోజు ఈ లక్ష రూపాయల రుణం రాని వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మా అధికారులు ఉంటారు, కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు. మా అధికారులకు తెలియపరిచినట్టయితే వెంటనే వాటిని కూడా ఎవరైతే రాలేదో, ఈరోజు రాలేదో వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏడు వేల కోట్ల రూపాయలు, ఆరు వేల తొమ్మిది వందల ఎనభై అనుకుంటా తొంభై ఎనిమిది వేల ఎనభై ఐదు మరి కోట్ల రూపాయలు అంటే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు చేస్తున్నాం. మూడు విడతల్లో చూసినట్టయితే ముప్పై కోట్ల, దాదాపు ముప్పై కోట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా మేమేదైతే మాట ఇచ్చినామో ప్రజలకు తప్పనిసరిగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము ఎన్నికల ముందు ఏదైతే రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు చేస్తామని చెప్పి చెప్పినాం. వరంగల్ డిక్లరేషన్తో రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ సోనియా గాంధీ గారు కూడా ఆరు గ్యారంటీస్లో కూడా రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు చేస్తామని చెప్పి చెప్పినాం. మేము ఎప్పుడైనా కూడా ఇచ్చిన మాట తప్పం. ప్రత్యేకంగా గాంధీ ఫ్యామిలీ ఏదైతే ఉందో, సోనియా గాంధీ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ వాళ్ళు ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్పదు. సోనియా గాంధీ గారు తెలంగాణ పోరాటంకు అరవై సంవత్సరాలు మనం పోరాటం చేస్తే ఆమె ఇచ్చిన మాట ప్రకారం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సంగతి మనకు. ఒకవైపు పార్టీకి నష్టం జరిగినా కూడా ఆమె ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఆ రోజు అన్నారు, రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే వారు ఆ రోజే చెప్పినారు, మా ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. దాని తర్వాత సోనియా గాంధీ గారు కూడా ఏదైతే తుక్కుగూడ సమావేశంలో మరి సమావేశంలో వారు కూడా చెప్పినారు, సిక్స్ గ్యారెంటీస్లో కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పినారు. దాని ప్రకారమే ఈరోజు గౌరవులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రిక సహచరులు, ఫైనాన్స్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ తదిమ మంత్రులందరూ కలిసి ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఏది అంచెలంచెలుగా చేయాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీ వరకు ఈరోజు వారి అకౌంట్లో ఆటోమేటిక్గా పడిపోతుంది. ఈ నెల ఆఖరి వారంలో బహుశా లక్షన్నర వరకు రుణం ఉన్న వాటిని అవి కూడా మాఫీ అవుతాయి. పదిహేను ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ అయినాయి కూడా అవి కూడా రుణమాఫీ అవుతాయి. రుణం ఏదైతే ఉందో అవి మాఫీ అవుతాయి అని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మేము ఆ రోజు సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీస్ ఇచ్చిందో నలభై ఎనిమిది గంటల లోపలనే మా ప్రభుత్వం వచ్చి నలభై ఎనిమిది గంటలనే రెండు గ్యారంటీస్ అమలు చేయటం జరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు ఏదైతే గృహలక్ష్మి ఏదైతే ఉందో రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామన్నాం, అవి కూడా ఇవ్వటం జరిగింది. దాంతోపాటు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా మొదలుపెట్టినాం. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఈ ఐదు గ్యారంటీస్ ఏదైతే మేము ఇచ్చినాం దానికి ఏడు మాసాల్లో ఇరవై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయటం జరిగిందని చెప్పిస్తున్నారు. మన ఆర్థిక పరిస్థితి మా ప్రభుత్వం తీసుకున్న తర్వాత ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉండే లక్ష రూ లక్ష కోట్ల మరి అప్పులు ఉన్నదాన్ని ఈరోజు మరి మన ఆర్థిక శాఖ మంత్రి గారు అయితేంది, ముఖ్యమంత్రి గారు అయితేంది దీన్ని సవరించడమే కాకుండా ఇప్పుడే వారు ముఖ్యమంత్రి గారు సందేశం కూడా ఇచ్చినారు. తెలంగాణ ప్రజలకు ప్రత్యేకంగా రైతులకు ఇవ్వటం జరిగింది. రైతులను మరి ఈరోజు మనం చూసినట్లయితే ఆ రోజు మన రాజశేఖర రెడ్డి గారు, కీర్తిశేష రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఉచిత విద్యుత్ అన్నం ఇచ్చినాం. అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు, మేము ఎన్నికల మేనిఫెస్టో చెప్పలే ఆ రోజు, కానీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్న సమయంలో వారు దేశం మొత్తం కూడా రుణమాఫీ చేసింది మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నారు.
ముందుకు పెట్టు.
అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, యూపీఏ చైర్మన్ గారు కానీ ఇచ్చిన మాట ప్రకారం తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం.